జోయల్ గారు ఇందాక మాట్లాడేటప్పుడు మీరు తప్పుగా చెప్పారు ఒకటి. నేను వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటా, వాళ్ళు కాదు నాకు రుణపడి ఉండాల్సింది. వాళ్ళు లేనిదే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. వాళ్ళు మాకు పెట్టిన భిక్ష అనుకోండి ఇది. ఈ రోజుది కాదు ఇది. దాదాపు 40 ఏళ్ళ నుంచి మా తాతగారు, మా తాతగారి తర్వాత పెదనాన్నగారు, పెదనాన్నగారి తర్వాత తండ్రి గారు, తండ్రి గారి తర్వాత నేను. నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఆదరణ అభిమానం ఎక్కడ లేదనుకుంటా మా ఊర్లో మాకు దక్కింది. నేను మరొకసారి మీ అందరికీ తెలియజేసుకున్నాను. నేను ఈరోజు క్రైస్తవ బోధన చెప్పేదానికి రాలేదు మీకు, అదేవిధంగా రాజకీయం మాట్లాడేదానికి రాలేదు. ఒకటే ఒకటి అడగడానికి వచ్చా, రిక్వెస్ట్, మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడానికి ఈ స్టేజ్ పైకి వచ్చా. మీ అందరూ ఎంతో నమ్మకంతో నాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు. మరి ఈ పదవిని నేను చక్కగా నిలబెట్టాలంటే మరి మీరందరూ కూడా నాకు కొంత బలం ఇవ్వాల్సి వస్తుంది. కుర్చీ ఇచ్చేది మీ అందరి చేతిలో ఉంది, బలం ఇచ్చేది మీ చేతిలోనే ఉంది. నేను బలం ఎందుకు అంటున్నానంటే, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి మా వంతు మేము పని చేస్తున్నాం, మా వంతు మా శక్తి అంతా మేము ప్రదర్శించి మేమంతా ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా మాకు సహకారం, ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి, అదేవిధంగా లోకల్గా ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ రాత్రనక పొద్దుననక ఎప్పుడు చూసినా మీ వార్డుల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మీకేమైనా సమస్యలు ఉన్నాయా లేదా అని తెలుసుకుంటూ ప్రతి ఒక్క పనిని వాళ్ళు ఏదో ఒక విధంగా ఒక 10 పనుల్లో 2 పనులు, 3 పనులు, 4 పనులు, 5 పనులు ఏదో ఒకటైతే మీకు సాయం చేసుకుంటూ వస్తున్నారు. మరి వారందరూ కోరేది కూడా ఒకటే మీ అందరి దగ్గర నుంచి, దయచేసి మీ డ్రైనేజ్ కానీ మీ రోడ్లు కానీ బాగుండాలంటే మీరు ఎక్కడ చూసినా చెత్త ఎక్కువకుండా, మీకు ఈ చెత్త బండ్లు వస్తున్నాయి, చెత్త దాంట్లోనే వేస్తుండండి. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ మీరు అది చేస్తుంటే గత 5 సంవత్సరాలు దాని నిర్లక్ష్యం వల్ల నీళ్లు పోకోకుంటే కూడా ఈరోజు దాదాపు నెలకి 50 నుంచి 60 లక్షలు ఖర్చు పెట్టి చేయాల్సి వస్తుంది. అదే మీరు కానీ ఆ పనులు చేయకోకుండా ఉంటే ఈరోజు ఆ మిషన్ అవసరం లేదు మనకి, ఆ ఖర్చు పెట్టేదానికి అవసరం లేదు, ఆ ఖర్చు వేరే దానికి పెట్టుకోండి. నేను మరొక్కసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మేము ఒకరినే పనిచేసేది కాదు ఇక్కడ, మీరు కూడా ఒక చెయ్యేస్తేనే ఈ తాడిపత్రి బాగుపడుతుందని చెప్పి మరొక్కసారి మీ అందరినీ ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను.